ఇంట్లో ఉంటూనే ఈజీగా జాకెట్ కటింగ్ నేర్చుకోవచ్చండి, చాలా ఈజీ. ఈ కొలతల ప్రకారం కుడితే మీ జాకెట్లు కుట్టుకోవచ్చు, బయట వాళ్ళవి కూడా కుట్టొచ్చండి ఈజీగా. ముందుగా షోల్డర్ మీద టేపు పెట్టి నడుము దాకా కొలవాలి. ఇక్కడ పావు తక్కువ పదిహేను ఉంది, ఒక ఇంచు అయితే యాడ్ చేసుకుని పెట్టుకోవాలి, అంటే పావు తక్కువ పదహారు పెట్టుకోవాలి. హైట్ వచ్చి పావు తక్కువ పదిహేను ఉంటే పావు తక్కువ పదహారు పెట్టుకోవాలి హైటు. జాకెట్ నెక్ వచ్చి టూ పెట్టుకోవాలి, షోల్డర్ వచ్చి త్రీ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే షోల్డర్ జారదండి, ఎవరికైనా ఇదే కొలత. ఈ కొలతలు నిదానంగా చూసుకుని మీరు నేర్చుకుంటే బయట వాళ్ళకైనా కుట్టొచ్చండి. బ్లౌజు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, షోల్డర్ అయితే గీసుకోవాలి. బ్లౌజ్ని అయితే తిరగేసుకుని కాజా పట్టీ నుండి ఖర్చు దాకా కొలవాలి. జాకెట్ వేసి అయితే కుడతారండి. జాకెట్ వేసి కుట్టిన దానికన్నా టేప్తో కొలత పెట్టి కుడితేనే ఆ జాకెట్ చాలా బాగుంటుంది. ఇక్కడ జాకెట్ అయితే పన్నెండు ఉందండి, మనం పదమూడు అయితే పెట్టుకోవాలి. లూజ్ వచ్చి పదమూడు అయితే మార్కింగ్ పెట్టుకోవాలి వీడియోలో చూపించే విధంగా. ఇప్పుడు నడుము అయితే చూద్దాము. జాకెట్ని మడత పెట్టుకుని చూడండి, వీడియోలో చూపించే విధంగా చేయాలి. వన్ ఇంచే పెట్టుకుంటే సరిపోతుంది. ఈ కొలతల ప్రకారం జాకెట్ మార్కింగ్ చేసుకుంటే అసలు జాకెట్ మాకు కుదరట్లేదన్న మాట అయితే రాదు. వీడియో చూసి నిదానంగా అయితే మార్కింగ్ పెట్టుకోండి, జాకెట్ అయితే బాగా కుదురుతాయి. ఇక్కడైతే ఆరు ఉంది, ఏడైతే పెట్టుకోవాలి, ఒక అంగుళం పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే ఏడు పెట్టుకున్నాము హైట్ వచ్చి, అంటే అంగుళం పెట్టుకున్నాము. ఇప్పుడు నెక్ అయితే గీసుకుందాము. నిదానంగా అయితే రౌండ్గా తిప్పుకోండి చివరికి వచ్చేసరికి. ఇక్కడ రౌండ్గా అయితే చాప్లీస్తో మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే నడుము హైట్ అయితే చూద్దాము. ఇక్కడైతే ఎనిమిదిన్నర అయితే ఉందండి, తొమ్మిది అయితే పెట్టుకుంటే సరిపోతుంది. నడుము హైటు ఒక అరంగుళం పెట్టుకోవాలి. నేను టేప్తో కొలిసేటప్పుడు ఖర్చుతో కొలుస్తున్నానండి, మీరు కూడా ఖర్చుతోనే కొలవండి. ఖర్చుతో కాకుండా ఎంత పెడుతున్నానో దాన్ని బట్టి మీరు కొలతలు పెట్టుకోండి. తొమ్మిది అయితే పెట్టుకున్నాను. జాకెట్ని అయితే నీట్గా వేసుకుని టేప్తో నేను కొలిచే విధంగా అయితే కొలవండి. షోల్డర్ మీద అయితే టేప్ పెట్టుకోవాలి. వీడియోలో చూపించే విధంగా అయితే చేయండి. కింద కుట్టు భాగం ఎక్కడ ఉంటుందో అలా డ్రా అయితే గీసుకుంటే మీకు సంక అయితే కరెక్ట్గా అయితే వస్తుంది. చాలామంది జాకెట్ అయితే కుడతారు కానీ చంక భాగం అయితే సరిగ్గా ఉండదు, చాలా ఫిట్గాను చాలా లూజ్గాను ఉంటుంది. ఇలా అయితే కనుక మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే మార్కింగ్ అయితే పెట్టుకుందాము. సెవెన్ అయితే పెట్టుకోవాలి. వీడియోలో చూపించే విధంగా అయితే పెట్టుకోండి. డాటర్లే పెట్టుకొని సెవెన్ మీద ఇలా సైడ్ అయితే గీసుకోవాలి. జాకెట్ లూజ్ ఎంతో అంతవరకు.
ఆ కార్నర్లో వచ్చి టూ పెట్టుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపించే విధంగా అయితే రౌండ్గా తిప్పుకోండి. వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంటుంది, కాకపోతే కనుక జాకెట్ నేర్చుకోవాలని అనుకునే వాళ్ళైతే ఈ వీడియో చూసుకుని మీరు నిదానంగా అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొలతలు సరిగ్గా పెట్టామో లేదో ఒకసారి లాస్ట్గా మనం చెక్ చేసుకుందాము. హైట్ వచ్చి చూడండి లూజు. మనం కొలతలు సరిగ్గా పెట్టామో లేదో ఇప్పుడు తెలుసుదండి. ఇప్పుడు నెక్ అయితే చూద్దాము. షోల్డర్ షోల్డర్ కలిపితే ఇలా నెక్ అయితే మనం చూసుకోవచ్చు వీడియోలో చూపించే విధంగా. మనం కుట్టేసరికి సరిపోతుందండి. అన్నీ పర్ఫెక్ట్గా వచ్చినాయి కదా, అంతే మనం కట్ చేసేసుకుంటామే. కొంచెం నిదానంగా కట్ చేసుకోవాలి. కత్తిరితో అయితే రౌండ్గా కట్ చేసుకోండి మెడ అయితే. జాకెట్ అయితే కదిలించమాకండి, నిదానంగా కట్ చేసుకోండి. ఒక్క కొంచెం కట్ అయినా కూడా దేనికి పనిచేయదు బ్లౌజ్ వచ్చి. ఇప్పుడైతే షోల్డర్ కట్ చేసుకుందాము. అంతే అండి, ఎంతో ఈజీగా వెనక పార్ట్ అయితే కట్ చేసుకున్నాము. ఇలా కొలతల ప్రకారం కట్ చేసుకుంటే ఎవరి బ్లౌజ్ అయినా కుట్టొచ్చండి, మన బ్లౌజ్ కూడా కుట్టుకోవచ్చు. ఇప్పుడు జాకెట్ హ్యాండ్స్ అయితే చూద్దాము. వీడియోలో చూపించే విధంగా అయితే నాలుగు మడతల కింద వేసుకోండి. ఒక అంగుళం అయితే మార్కింగ్ అయితే గీసుకోవాలి స్ట్రైట్గా వీడియోలో చూపించే విధంగా. ఇప్పుడు హ్యాండ్స్ కొలిస్తే సెవెన్ అయితే ఉంది. ఒక అరంగుళం అయితే ఖర్చుకైతే పెట్టుకుందాము. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అయితే పెట్టుకుందాం. ఖర్చు ఎక్కువ ఉంది కాబట్టి నేను లూజ్ ఏం పెట్టలేదు. హైట్ వచ్చి మూడున్నర ఉంది కాబట్టి నాలుగున్నర అయితే పెట్టాను, ఒక అంగుళం. హ్యాండ్ కట్ చేసేటప్పుడు పైకి కిందకి వస్తుంది, అలా కాకుండా పైన అయితే త్రీ పెట్టుకోవాలి. పెట్టుకుని అక్కడ నుండి డౌన్ చేసుకుంటే హ్యాండ్ అయితే చాలా ఈజీగా వస్తుంది వీడియోలో చూపించే విధంగా. అంతే అండి, ఎంతో ఈజీగా హ్యాండ్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది హ్యాండ్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాము. క్రాస్గా అయితే వేసుకోవాలండి క్లాత్ వచ్చి వీడియోలో చూపించే విధంగా అయితే. కొంచెం అయితే క్లాత్ మడుపుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ అయితే చూసుకోవాలండి. షోల్డర్ మీద నుండి డాట్స్ దాకా ఎంత హైట్ ఉందో చూసుకోవాలి. ఇప్పుడు సైడ్ అయితే జాకెట్ హైట్ అయితే కొలుద్దాము.
మనం ఫ్రంట్ పార్ట్ సరిగ్గా పెట్టామో లేదో సైడ్ ఒకసారి కొలిస్తే మనకి సరిపోతుంది. ఉక్సులు పట్టి కాజా పట్టి మడుపుతాం కదా, ఒక అంగుళం అయితే కొంచెం క్లాత్ వదిలి స్ట్రైట్గా అయితే గీసుకోండి. హైట్ అయితే మనం మడత పెట్టిన దాకా అయితే గీసుకుంటే సరిపోతుంది. సైడ్ కూడా వీడియోలో చూపించే విధంగా అయితే మార్కింగ్ అయితే చేసుకోండి. షోల్డర్ ఇప్పుడైతే జాకెట్ ఉక్సు పట్టీతో బట్టి మనం నెక్ అయితే డ్రా చేసుకోవచ్చు. వీడియోలో చూపించే విధంగా జాకెట్ షోల్డర్ మీద అయితే పెట్టి మార్కింగ్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఫ్రంట్ పార్ట్ ఒక అంగుళం పెట్టుకుంటే సరిపోతుంది ఖర్చుకి. ఇక్కడ కింద డాట్ ఉంది చూసారా, అక్కడేమో ఒక అంగుళం పెట్టుకుంటే సరిపోతుంది హైట్ వచ్చి. ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ మార్కింగ్ అయితే చేద్దాము. రౌండ్గా అయితే గీసుకోవాలి వీడియోలో చూపించే విధంగా. కింద డాట్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు రౌండ్గా అయితే గీయాలి. అంతేనండి ఫ్రంట్ పార్ట్ వచ్చి. చంక దగ్గర చాలామంది ఫ్రంట్ భాగాన తిత్తులు తిత్తులుగా ఉందని అంటారు. ఒక అర ఇంచు అయితే లోతుగా అయితే తీస్తే సరిపోతుంది. ఇప్పుడైతే కటింగ్ చేసుకుందాము బ్లౌజు ఫ్రంట్ భాగం. ఫ్రంట్ నెక్ అయితే కొంచెం రౌండ్గా అయితే కట్ చేసుకోండి నిదానంగా. ఇప్పుడు ఏమన్నా నడుం పట్టి అయితే తీసుకుందాము. నడుం పట్టి ఇలా అయితే తీసుకుంటే సరిపోతుంది, సైడ్ కుట్టకుండా సరిపోతుంది. ఇప్పుడు షేప్ పట్టి అయితే మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ రెండు పావు ఉంది, మూడు పావు పెట్టుకుంటే సరిపోతుంది హైటు, అంటే అంగుళం పెట్టుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టి లెంత్ చూద్దాము. కొంచెం ఎక్కువే పెట్టుకోండి క్లాత్ ఉంటే. నడుం పక్కన చూద్దాము షేప్ పట్టి హైటు, ఇక్కడ కూడా రెండు పావే ఉంది, మూడు పావు పెట్టుకుంటే సరిపోతుంది. షేప్ పట్టి లోతుగా అయితే తీయండి వీడియోలో చూపించే విధంగా. ఇప్పుడు కట్ చేసిన విధంగా మీరు జాకెట్ కటింగ్ చేసుకున్నట్టయితే మీరు ఎవరికైనా జాకెట్ కుట్టగలుగుతారు. చాలా ఈజీ అండి. కాకపోతే మీరు ఫస్ట్ సారి చూస్తున్నారు కాబట్టి కొంచెం కష్టంగా ఉన్నట్టు ఉంటుంది. కానీ ఒకసారి వీడియోలో చూపించే విధంగా మార్కింగ్ పెట్టుకుని కట్ చేసుకుంటే చాలా బాగా కుదురుతాయండి బ్లౌజు. ఇప్పటికే వీడియో లెంతీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో అయితే కుట్టడం ఎలాగో చూపిస్తాను.